ఎవ్రీవన్, బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మనం మొక్కిన మొక్కులు తీర్చకపోతే దేవుడు శపిస్తాడా, కోపం చేస్తాడా అనే టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ చెట్లను చూడండి ఎంత బాగున్నాయో. అసలు విషయం ఏంటంటే మనం మొక్కుతూ ఉంటామండి, చాలా చాలా మొక్కులు మొక్కేస్తూ ఉంటాం. మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడు ఏదో రకంగా తీరుస్తాడని చెప్పేసి మనమైతే మొక్కులు మొక్కుతూ ఉంటాము. సో ఆ మొక్కులు తీర్చకపోతే ఏమవుతుంది అనే విషయం గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో దేవుడైతే మనకు కష్టాలు పోవాలని చెప్పేసి మనం ఇచ్చిన మొక్కిన మొక్కులు తీసుకొని మనకు శుభాలు ప్రసాదిస్తాడా అనే విషయం గురించి అయితే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నిజంగా అండి, మనం మొక్కులు మొక్కేస్తూ ఉంటాం. మనకు ఆపత్తి వచ్చినప్పుడు, మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇది చేస్తాం అది చేస్తామని మొక్కేస్తూ ఉంటాం. మొక్కిన తర్వాత ఏం చేస్తామంటే దాన్ని మర్చిపోతాం. మర్చిపోయి మళ్ళీ ఏం చేస్తాం, ఇంకా మళ్ళీ యథావిధిగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాం. లైఫ్ లీడ్ చేస్తూ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాం. ఒకరోజు మళ్ళీ ఇంకా మనకి ఆ మొక్కు అనేది గుర్తు రాదు, నిజానికి మనం దాన్ని పట్టించుకోం. సో మళ్ళీ మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, మళ్ళీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఆ రోజు మనం చేసిన మిస్టేక్ ఏంటి, మనం మొక్కిన మొక్కు తీర్చలేదు కాబట్టి మనకి ఈ కష్టం వచ్చింది అని మనం నమ్ముతాం. నిజానికి మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాం అనమాట. సో ఆ రోజు మనం ఆ కష్టం ఆ రోజు మొక్కిన మొక్కు తీర్చలేదు కాబట్టి మనకి ఈ కష్టం వచ్చింది అనే విషయాన్ని మనం బాగా నమ్ముతాం. అందుకని చెప్పేసి మనకు అట్లా అనిపిస్తుంది. సో దేవుడైతే అలా చెప్పడండి. ఏం చేస్తాడంటే మనం మొక్కిన మొక్కులు గుర్తు రావాలి కదా మనకి, అప్పుడు తీర్చలేదు అంటే మనం అనుకున్న పని, మనం ఇచ్చిన మాట నెరవేర్చుతూ ఉండాలి. మనం వల్ల కానివి, మనం నెరవేర్చలేని మాటలు ఇవ్వకూడదు అనే విషయాన్ని మాత్రం దేవుడు మనకు ఆ రకంగా చెప్తాడనమాట. సో మనకు మళ్ళీ కష్టం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, ఖచ్చితంగా గుర్తొస్తూ ఉంటుంది మనకి. మనం ఆ రోజు చేయలేదు కాబట్టి మనకి ఇప్పుడు వచ్చిందేమో అని డౌట్ వస్తూ ఉంటుంది. సో మనం అలా ఫీల్ అవుతూ ఉంటాం, ఆ రోజే చేస్తుంటే మనకి ఈరోజు ఇబ్బంది వచ్చేది కాదు అని చెప్పేసి. సో దేవుడి ఉద్దేశం అయితే మనం ఎప్పుడు ఇచ్చిన మాట తప్పకూడదు అని అనుకుంటాడు అనుకుంటా. ఓకేనా?